నరసింహ బాలయ్య కొత్త ప్రయోగాల విషయంలో తగ్గేదే లేదంటున్నాడు. మొన్న అఖండ అంటూ డివోషనల్ రూట్లో మాస్ మతిపోగొట్టాడు. ఇప్పుడు రియాలిటీతో దుమ్ము దులిపేస్తానంటున్నాడు. అంతలోనే అనిల్ రావిపూడి మేకింగ్లో కితకితల బాంబులు సిద్ధం చేస్తున్నాడు.
అఖండ హిట్ తో మంచి ఊపు మీదున్న బాలయ్య అదే జోరు అదే తీరుని కంటిన్యూ చేస్తున్నాడు. వరుసగా సినిమాకో జోనర్ అంటూ ప్రయోగాలు చేస్తున్నాడు. అఖండ హిట్ అయింది. ఆ తర్వాత బాలయ్య రెండు ప్రాజెక్టుల ప్రాసెస్ ముందుకెళ్లింది. గోపీచంద్ మలినేని, అనిల్ రావిపూడి, కొరటాల శివ మేకింగ్ లో బాలయ్య లెక్కే మారింది. గోపీచంద్ మలినేని మేకింగ్ లో బాలయ్య కన్నడ మూవీ మఫ్టీ రీమేక్ చేస్తున్నాడని కాదు, తమిళ్ మూవీ రీమేక్ అనే ప్రచారం జరుగుతోంది. ఏదేమైనా క్రాక్ లాంటి మరో ప్రాజెక్ట్ ని గోపీచంద్ మలినేని పట్టాలెక్కించేశాడు. రియల్ ఇన్సిడెంట్స్ ని మూవీగా మార్చబోతున్నాడు. క్రాక్ లాంటి reality cum commercial action drama చేస్తున్న బాలయ్య ఆ తర్వాత అనిల్ రావిపూడి మేకింగ్ లో నవ్వుల బాంబు విసరబోతున్నాడు. ఎఫ్ త్రీతో దాడికి రెడీ అయిన అనిల్ రావిపూడినే నటసింహంతో నవరసాలు పండిస్తాడట. పైసా వసూల్లో యాక్షన్ కమ్ ఫన్ ని పీక్స్ లో చూపించిన బాలయ్య ఇప్పుడు అంతకు మించి అంటున్నాడు. అనిల్ రావిపూడి మేకింగ్ లో మతి పోగొట్టబోతున్నాడు. ఆ తర్వాత కొరటాల శివ మేకింగ్ లో సమాజాన్ని రిపేర్ చేయబోతున్నాడు.